అవును.
కంపల్సరీ కలిసి చేయాల్సిందే.
హ్మ్.
దానికేమన్నా పరిహారాలు గాని, దాన్ని అడ్జస్ట్‌మెంట్లు గాని ఏమన్నా చేయొచ్చా అట్లా?
జ్యోతిష్యం ఉంది కాపాడడానికి.
ఆ! ఆ!
జ్యోతిష్య రీత్యా ఇప్పుడు డీప్‌గా వెళ్తాం కదా!
ఓకే.
అప్పుడు మా అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కన్సల్టెన్సీ అనేది అవసరం.
అవసరం. కరెక్ట్.
వాళ్ళు వచ్చేసి ఇది మా పరిస్థితి అని అన్నప్పుడు దానికి రెమెడీగా మనము నైంటీ పర్సెంట్ రెమెడీ ఇచ్చేయగలుగుతాము.
<clears throat> అవును. అచ్చచ్చా!
వాళ్ళకి తెలుసుకుంటారు కాబట్టి ఆ ఉన్న టెన్ పర్సెంట్ కూడా పోతుంది.
సో
తెలుసుకోకుండా ఉంటే ఆ సొంత బామ్మ బామ్మర్దులే ఎంతోమంది గొడవపడి దూరమైన వాళ్ళు, కుటుంబాలు కుటుంబాలు దూరమైన వాళ్ళు మనం చూసాం.
అవును. చాలా మందున్నారు. అవును. అవును.
సో ఇదండి.
సో, ఇప్పుడు మనం ఒక వ్యాపారం పెట్టినప్పుడు దానికి పేరు పెడతాం బిజినెస్‌కి.
హ్మ్. అవునండి. నేమ్.
ఆ! దీనికి సంఖ్యాశాస్త్ర పరంగా ఏమన్నా ప్రాధాన్యత ఉంటుందా? ఒకటి.
హ్మ్.
రెండోది, ఆ పెట్టిన పేరుకు యజమాని జాతకానికి ఏమన్నా సంబంధం ఉండాలా? ఉంటదా?
పేరు పెడతాము. ఈ రోజుల్లో మనకు ట్రెడిషనల్‌గా ఉన్నది లోగో.
హ్మ్.
Name and logo.
అవును.
ఇవి టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. వన్ హండ్రెడ్ కాదు, Two hundred percent.
ఓహ్! Right.
Suppose ముందు మనకు రాజులు ఉండేవాళ్ళు.
అవును.
ఆ రాజులు వారి నాణ్యాల పైన ఏమేసేవారు? ముద్ర.
హ్మ్. అవును.
ముద్ర కొట్టించేవారు.
అవును.
ఆయనకు పులి నచ్చ సింహం నచ్చితే సింహం ముద్ర వేయించేవాడు.
అవును.
సింహంలాగా బతికేవాడు. ఆయనకి ఆహ్, నెమలి నచ్చింది. నెమలి ముద్ర వేయించేవాడు. నెమలిలాగా హ్యాపీగా ఉండేవాడు.
ఉండేవాడు.
అట్లా చేప ముద్ర వేయించేవారు.
అవును.
అలా ముద్రలనేవి అప్ ఈ రోజు నుండి కాదు, అప్పటి నుండే ఉన్నాయి.
అప్పటినుంచే ఉంది.
ఆ ముద్రే ఆ ముద్రే ఈరోజు లోగోగా మారిందే తప్ప పెద్ద బ్రహ్మ విద్య దాంట్లో ఏం లేదు.
ఆ! అరెరే! అచ్చచ్చా! ఓహ్! ఓకే. ఓకే.
సో, ఇప్పుడు ఈ చేప ముద్ర అనేది మీకు సెట్ అవుతదా లేదా? లోగో అనేది మీకు సెట్ అవుతుందా లేదా?
ఓకే.
ఆ కలర్ ప్రభావం మీకు సెట్ అవుతుందా లేదా? ఆ లోగో మీకు ఎలాంటి సిగ్నిఫికేషన్ని ఇస్తుంది అనేది మేము చూసి చదివి మీకు చెప్పగలము.
హుహు. ఓకే.
అండ్ నేమ్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ వ్యాపారానికి చాలా ఇంపార్టెంట్. నేమ్తో పాటు లోగో కూడా అంతే ఇంపార్టెంట్.
రైట్. దానికి యజమాని జాతకానికి సంబంధం ఉంటదా?
ఖచ్చితంగా మేం చేస్తామండి.
అచ్చా! అదే ఉన్ కలుపుతారు.
ఆయన జాతక చక్రం తీసుకుంటాం.
ఆ!
సపోజ్ ఇప్పుడు మీరు అడుగుతారు, సార్ ఇప్పుడు కొందరు జాతక జాతకమే లేదండి, ఇప్పుడు ఎట్లండి క్వశ్చన్ మీరు.
అవును. లేదు. అవును. ఎప్పుడెట్లా? అవును. యెస్. యెస్.
ఉమ్.
వెంటనే వస్తదది.
వాళ్ళ పిల్లలదైతే ఉంటుంది కదండి.
ఆ! బ్రహ్మాండంగుంటది.
మొట్టమొదటి సంతానం నుండి తండ్రి జాతకాన్ని నేను తీస్తా.
అవునా?
ఆ.
ఆ!
నేను అందుకే మీకు ప్రీవియస్ మన పోడ్కాస్ట్లో చెప్పా, ఇన్ని వేదాలు అంటే ఇన్ని జ్యోతిష్యాలు ఎందుకు నేర్చుకోవాల్సి వస్తుందని.
అవును. కరెక్ట్.
సో తండ్రి జాతకం లేదు, బాబు పుట్టాడు, బాబు జాతకం చక్కగా రాసి పెట్టారు.
అవును.
ఆ జాతకం నుండి వాళ్ళ తండ్రి జా ఆ బాబు జాతకం నుండి తండ్రి జాతకం తీస్తాను, తన తల్లి జాతకం కూడా తీస్తాను.
<clears throat> ఆ!
తన అన్నతమ్ముల జాతకం కూడా తీయగలుగుతాను.
ఓకే.
తీసి పర్ఫెక్ట్‌గా ఆయనకి ఏ నేమ్ సూట్ అవుతుంది, ఏ లోగో సూట్ అవుతుంది, దాన్ని బట్టి సింహం లాంటి లోగో వచ్చిందనుకోండి, ఆ రాజులాగా బతకండి.
ఆ!
నెమలిలాగా వచ్చిందనుకోండి, ఆ నెమలిని చూసి ఎంత ఆనందపడి బతికాడో రాజుగారు అలా బతకండి.
ఆ!
అలాగే సపోజ్ చేపలాగా వచ్చిందనుకోండి, ఆ చేపలాగా మంచిగా ఈదుతూ చక్కగా బతకండి.
ఓహో!
ఈ లోగో అంత మహత్యం ఉంది. లోగోను మాత్రం ఆహ్, ఆహ్, మనం ఏమంటారు, కేర్‌లెస్ చేయొద్దండి.
చేయొద్దు. అంటే గ కరెక్ట్ బాగా చెప్పారు గురుగారు. ఇప్పుడు యాపిల్ లోగో ఉంది.
హ్మ్.
కొరికిన యాపిల్ లాగా ఉంటదది.
అవును.
ఓడియమ్మ ప్రపంచాన్ని ఏలుతుందది.
అవునండి.
ఓకే.
అవును.
ఇట్లా కొన్ని మాత్రం సూపర్ హిట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని ఎంత గొప్పగా పెట్టినా కూడా ఫెయిల్ అయిపోతుంటాయి.
అవును.
ఉదాహరణ నోకియా అనుకోండి.
హ్మ్.
అది అద్భుతంగా ఏలింది, టకాకని పడిపోయింది.
అవునండి.
సో, దీనికేమన్నా ఫార్ములా ఉంటదా? అంటే లోగో పెట్టడానికి సంఖ్యాశాస్త్రపరమైన ఫార్ములా ఏమన్నా ఉంటదా?
యెస్ అండి. <laughs> మీరు అడిగే క్వెషన్స్ నాకు ఎట్లా అంటే మంచి నాకే లోపల దాగున్నటువంటి అన్ని ఆహ్, ఇలా తట్టి లేపుతున్నట్టున్నాయండి.
<laughs> అంటే సార్ ఏం లేదు. మా సామాన్యులకు ఉండే సందేహాలు ఇవన్నీ.
<laughs> సో, యాపిల్ is a శుక్రుడు.
అందుకే. హ్మ్.
శుక్రుడు. యాపిల్ తింటే శుక్రకణాలు పెరుగుతాయి అండ్ అందం పెరుగుతది.
హ్మ్. అవును.
యాపిల్ ఉండేది ఎక్కడ? పండేది కాశ్మీర్‌లో. సో, శుక్రుడు అనే గ్రహాన్ని, యాపిల్ అనే లోగోని మీకు మీరు ఒకటో తారీఖు పుట్టారు.
అవును.
ఆ యాపిల్ లోగో తెచ్చి పెట్టుకున్నారు.
ఆ!
పడతదా? పడదా? ఇందాక ముందు చెప్పా.
యెస్. ఆ!
మీరు ఒకటో తారీఖు పుట్టారు. యాపిల్ వచ్చేసి సిక్స్ నంబర్ శుక్రుడు.
ఓహ్! పడదు.
మీరు ఒకటి మీరు ఒకటో తారీఖు, అది ఆరో తారీఖు.
పడదు.
మీరు అది లోగోగా పెట్టుకుంటే పడుతుందా? అప్పుడు ఆ, అయిపోయినట్టే పనిగా, డెడ్ Anti combination.
చచ్చామే. ఆ! అవును. అవును.
సో మీకు కావాల్సినటువంటి ఫ్రూట్నే మీరు పెట్టుకోవాలి.
ఓకే.
మీకు బత్తాయి పెట్టుకుంటే మంచిది.
ఆ!
అంతేగాని అతను కొరికాడు కదా అని మనం ఇంకో పక్కన కొరికి <laughs> మన జీవితాన్ని యూనివర్స్ అనేది కొరికేస్తుంది.
కరెక్ట్. మన <laughs> ఆ! అమ్మమ్మ! అవునా?
<laughs>
బాబోయ్!
లాజిక్ అది.
ఎంతుందండి అసలు దీంట్లో? వాస్తు ఇవన్నీ సంఖ్యాశాస్త్రం మామూలు లాజిక్ కాదు ఇది.
యూనివర్స్ అండి. యూనివర్స్ దగ్గర అందరు తలొంచాల్సిందే.
ఓకే. హ్మ్. వ్యాపారంలో పోటీ.
అవును.
అది సర్వే సర్వత్రా ఉన్న అతిపెద్ద సమస్య.
అవునండి.
దీంట్లో ఈ రాహుకేతులు గాని, శని ప్రభావం గాని తగ్గించుకుంటే వ్యాపారం బావుంటుందని చెప్తుంటారు కదా!
అవును.
దీనికి ఏం చేయాలి రెమెడీస్?
మెయిన్ ముఖ్యంగా వ్యాపారం బాగుండాలంటే ఈ వ్యాపారం జరిగే చోటు చుట్టుపక్కల యాంటీ వ్యాపారాలు ఉండకూడదు ఈయనకి.
ఓకే.
యాంటీ యాంటీ వ్యాపారం అంటే ఇప్పుడు సపోజ్ ఈయన పూలు అమ్ముకునే వ్యాపారం చేస్తున్నాడు.
అవును.
ఎదురుంగా ఆయన దానికి యాంటీ ఉంటుంది ఏదైనా.
ఆ!
సపోజ్ ఈ పూలన్నీ ఎక్కడికి వెళ్తాయి? పూజకి వెళ్తాయి.
అవును.
దానికి ఎదురుగా చికెన్ షాప్ ఉందనుకోండి, ఏమవుతుంది?
ఆ! దెబ్బ ప దెబ్బ పడుతుంది.
దెబ్బ పడుతుంది.
ఓహ్!
సో ఈ ఇవన్నీ జాగ్రత్తలు జాగ్రత్తలు అనమాట.
హుహుహు.
ఇక్కడ ఈయన పూజ సామాగ్రి షాప్ పెట్టుకున్నాడు, కొంచెం పక్కల్లే శ్మశానం ఉంది.
ఖతం.
ఎంత యాంటీ అండి.
అబ్బబ్బబ్బా! ఆ!
ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఈయన పక్కన స్కూల్ పెట్టుకున్నాడు.
అవును.
యాంటీయా కాదండి?
అవును.
స్కూల్కి పోలీస్ స్టేషన్కి ఎంత ఇది ఉంటుంది. మరి స్కూల్లో సరిగా చదువుకోనందుకే కదా పోలీస్ స్టేషన్ మెట్ల.
అవును. అవును. <laughs> అవును.
స్కూల్లో సరిగా చదువుకుంటే పోలీస్ స్టేషన్ మనకు కాబట్టి పోలీస్ స్టేషన్ పక్కన స్కూల్ ఉంటే ఏమవుతుందంటే ఇలాంటి ఇబ్బంది వస్తుంది.
<coughs> ఎందుకే? ఆ! అబ్బబ్బా!
సో ఇంకా చాలా ఉన్నాయండి.
ఆ! చాలా ఉన్నాయి. ఓహో! రైట్.
అది
రైట్. ఇక ఒకసారి మనం ఆఫీసు వాటి వాస్తుకొద్దాం.
ఓకేనండి.
రైట్. సో, ఏ ఆహ్, మీ సబ్జెక్ట్‌లోకొద్దాం ఇగ.
నా నా సబ్జెక్ట్లో కూడా <chuckles>
అసలైన సబ్జెక్ట్‌లోకి దిగుదాం ఇగ. సో, ఇప్పుడు <clears throat> వ్యాపారంలో ఏ వస్తువు ఏ దిశగా పెడితే ఆ ప్రొఫెషన్‌లో ఏ వస్తువు అంటే ఆఫీస్‌లో ఏ వస్తువు ఏ దిశగా పెడితే డబ్బు గట్టిగా వస్తదనేది కొంచెం చెప్పండి.
ప్రొఫెషన్. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏ దిశ కలిసి వస్తుందని అంటున్నారు.
కలిసొస్తది ఫస్ట్. అవును.
వ్యాపారం చేసుకునే పద్ధతిని బట్టి ఉంటుందండి.
అచ్చా!
ఇప్పుడు స్టీల్ కానీ లెదర్ కానీ బాగా శ్రమించి ప్రొడక్షన్ తీసేవన్నీ కూడా సౌత్లో ఎంట్రీ ఉండాలి.
హ్మ్. ఆ! ఉండాలి.
విద్యకు సంబంధించినవి, విద్యకు ప్రింటింగ్ కానీ ఇవన్నీ కూడా ఈస్ట్లో ఉండాలి.
అవునా? ఓకే. ఆ!
ఇప్పుడు బుక్ బుక్ ప్రింటింగ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈస్ట్ నుండి మంచిది.
అవును. అచ్చా!
తర్వాత కంప్యూటర్స్ అవన్నీ కూడా రెడీ చేసేవన్నీ కూడా నార్త్ నుండి మంచిది.
ఆ!
ఇంకోటి రిలేషన్స్ వాటికి సంబంధించినటువంటి ఫ్యాషన్కి సంబంధించిన ప్రొడక్షన్స్ తీసే వాళ్ళందరూ కూడా వెస్ట్ నుండి మంచిది.
ఓహ్!
అండ్ వాళ్ళ జాతక రీత్యానే వాళ్ళు కౌంటర్ పెట్టుకోవాలి.
అచ్చా!
వాళ్ళ జాతకంలో Dhana Sthanam ఎక్కడుంటే, Dhana Sthanam అంటే పన్నెండు రాసుల్లో ఒక రాశి ఆయనకు ధనరాశి అవుతుంది.
ఆహాహా! ఆ!
ఆ రాశి ఎక్కడొస్తుందో చూసుకొని వాళ్ళ ఆ ప్లేస్లో గనక వాళ్ళ టేబుల్, వాళ్ళ ధనాన్ని పెట్టుకునే టేబుల్ పెట్టుకుంటే, కౌంటర్ పెట్టుకుంటే వాళ్ళకేందంటే ధనం అనేది దినదినాభివృద్ధి కలిగి వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు.
<clears throat>